బంధుమిత్రులందరికీ శరణార్థి. ఈరోజు నేను నా గ్రామానికి వెళ్తున్నప్పుడు మాకు దగ్గరలో ఉన్నటువంటి నారాయణఖేడ్ సిటీలో అక్కడ చాయ్ అనేది చాలా ఫేమస్ అన్నట్టు. అయితే మనకి మిస్టర్ టీ ఇలాంటివి చాలా తెలుసు, పండరీచ టీ అనేది కూడా చాలా ఫేమస్. అయితే ఇక్కడ ఆల్రెడీ ఒక tea తాగిన తర్వాత కూడా ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను. మరి tea ఎలా ఉంది ఇక్కడ వివరాల్లోకి వెళ్ళి చూసేద్దాం.
నారాయణఖేడ్లో రాజీవ్ చౌక్ దగ్గర దిగిన తర్వాత రైపల్లి వెళ్ళే రూట్లోకి వెళ్తే గనక మనకి బసవేశ్వర చౌక్ వస్తుంది. అక్కడ రైట్ తీసుకుంటే గనక కరస్గుత్తి రోడ్కి మనకి శివాజీ చౌక్ వస్తుంది. శివాజీ చౌక్ తర్వాత తిన్నగా ముందుకెళ్తే మనకి బొమ్మగొండేశ్వర చౌక్, అలాగే కొద్దిగా ముందుకెళ్తే గనక మనూర్కి లెఫ్ట్లో వెళ్తాము. రైట్ సైడ్లో మనకి ఇక్కడ Raja pandaricha tea point అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనకి పెద్ద మనిషి అయితే స్వాగతిస్తూ మనకి ఆహ్వానం పలుకుతూ ఉంటాడు. మనం తాగే కప్పు tea అయినా సరే క్వాలిటీగా ఉండాలి, చాలా బాగుండాలి, చాయ్పై చర్చ చేయడానికి మంచి tea అయి ఉండాలని చెప్పేసి మనం అనుకుంటాం.
నలుగురు చాయ్ తాగడానికి వచ్చాము. తాగిన తర్వాత కూడా ఎలా ఉందని చెప్పేసి నేను వీడియోలో ఇప్పుడు చెప్తాను. అలాగే వీళ్ళు ఫ్రాంచైజ్ కూడా ఇస్తారంట. అంటే మనకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి ఈ ఫ్రాంచైజ్ లేవు పండరీచా అనేది. అయితే ఈ tea అనేది ఎలా ఉంది, ఫ్రాంచైజ్ తీసుకోవాలా లేదా, వాళ్ళ డీటెయిల్స్ ఎలా ఉంటుంది, ఎంతవరకు వస్తుందని చెప్పేసి పూర్తిగా అయితే వీడియోలో చెప్పేస్తాను నేను.
ఇంట్లో చుట్టాలు వచ్చినా, బయట చుట్టాలు కలిసినా, దోస్తుగాలు కలిసినా, కొత్త పరిచయాలు ఏర్పడినా ముందుగా మనం అడిగేది చాయ్ తాగుదామా అని. tea తాగితే కానీ నిమ్మలంగా ఉండదు. ఏదైనా స్ట్రెస్ ఫీల్ అయినా సరే, ఏదైనా మనసు బాగోలేకపోయినా సరే తక్కువ ఖర్చులో మనం ఎక్కువ లాభం పొందేది ఒకటి ఉందంటే tea మాత్రమే, అది ఒక్కటి మాత్రమే.
ఎట్లుంది చాయ్? సూపరా? మరి నా యొక్క సబ్స్క్రైబర్స్ ఎవరైనా వస్తే కానీ వీడియో చూసిన వాళ్ళకి తాగమని చెప్తారా?
ఖచ్చితంగా తాగమని చెప్తున్నాను.
tea అయితే వచ్చింది. ఇక్కడ కప్పు కూడా, కప్పు పైన మళ్ళీ పేరు, అదేవిధంగా tea కూడా చాలా నీట్గా బాగా అనిపిస్తుంది. ఒకసారి తాగైతే చెప్తాను మళ్ళీ. వా, tea తాగిన తర్వాత ఇక్కడ డిఫరెంట్ మసాలా tea కానీ లేకపోతే అల్లం tea కానీ ఇలా స్పెషల్ టీలు కానీ దొరకాయి. కాకపోతే దొరికిందల్లా ఒకటే tea. కానీ ఈ ఒక్క tea కాడ తాగిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తున్నారంటే ఎందుకంటే ఈ tea టేస్ట్ ఉంది కాబట్టి, అందుకే మళ్ళీ ఎక్కడి నుంచో వాళ్ళు కూడా వచ్చి తాగుతున్నారని ఇప్పుడు నాకు తాగిన తర్వాత అర్థమైంది అన్నట్టు.
పండరిచా tea ఆల్రెడీ పాపులర్ అయింది కాబట్టి ఆల్రెడీ చాలామంది ఫ్రాంచైజ్ అయితే తీసుకుంటున్నారు మన తెలంగాణ రాష్ట్రంలో. మన తెలుగు రెండు రాష్ట్రాలకి హెడ్ వచ్చేసి బీరదర్ పవన్ కుమార్ గారు. ఈయన యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చు. ఇంకా మీకు మరి మాస్టర్ కావాలి కదా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే అని అనుకుంటున్నారేమో, కానీ ఎవరైనా సరే చాలా తక్కువ సమయంలో ఈ యొక్క టీని తయారు చేయవచ్చు. వీళ్ళు యూజ్ చేసే పాలు వచ్చేసి దొడ్ల పాలు, అది కూడా సిక్స్ పాయింట్ జీరో ఫ్యాట్తో కలిగినటువంటి పాలు మాత్రమే యూజ్ చేస్తారు. అందులో ఎలాంటి నీళ్లు కలపకుండా చాలా చిక్కగా చాయ్ తయారు చేసి అయితే ఇస్తారు అన్నట్టు. అది ఎవరైనా చేయొచ్చు, మీరు కూడా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. మీరు కూడా నారాయణఖేడ్ వస్తే కనుక ఇక్కడ చాయ్ అనేది టేస్ట్ చేయండి. అలాగే ఆల్రెడీ టేస్ట్ చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.